హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నేను ఈరోజు అయితే కిచెన్ టైల్స్కి చాలా జిడ్డు పట్టేస్తుంది కదా, దాన్ని మనం ఎలాంటి లిక్విడ్ ఏం యూస్ చేయకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చుతుంది మీకు. నెక్స్ట్ అలానే మన సబ్స్క్రైబర్లు ఒకరు ఎప్పటి నుంచో అడుగుతున్నారన్నమాట, నాకు టైం కుదరక ఇప్పటి వరకు అప్లోడ్ చేయలేదు. ఇది నేను డైరెక్ట్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మెథడ్లో క్లీన్ చేసుకుంటే మనం బయట నుంచి అసలు లిక్విడ్లు కొనక్కర్లేదు. నేను ఎప్పుడు కూడా లిక్విడ్ ఏం కొనను. ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ మీద కొంచెం నీళ్ళు పెట్టుకోవాలి. బాగా ఎక్కువ జిడ్డు ఉంటే ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు పెట్టుకోండి. నీళ్ళు ఏంటంటే మరీ మరిగిపోయేలాగా కాకుండా జస్ట్ వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న నీళ్ళని దించేసిన తర్వాత దీంట్లో ఒక్క స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ మనం రకరకాలు ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఒక్క బేకింగ్ సోడా స్పూను, ఇంకా బాగా ఎక్కువ క్వాంటిటీ పెద్దదైతే 2 స్పూన్లు వేసుకోండి. వేసిన తర్వాత విమ్ లిక్విడ్ జెల్ స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఈ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇలా అయితేనే మనకి జిడ్డు అంతా పోతుంది. చాలా ఎండిపోయినట్టుగా అయిపోతుంది, బాగా డ్రై అయిపోయి పాలవి పొంగినప్పుడు అలా అయిపోతుంది కదా, అలాంటివి కూడా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయి. ఒకవేళ అలా ఉంటే కనుక అట్ట కట్టేసినట్టుగా వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచండి. లేదు అంటే నార్మల్గా వెంటనే ఇవి నీళ్ళు మొత్తం అంతా గోడలకి స్టవ్కి అంతా స్ప్రెడ్ చేసేసుకుని పాత బ్రషెస్ ఏమైనా ఉంటే కనుక ఆ బ్రషెస్తో బాగా క్లీన్ చేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి జిడ్డు సింపుల్గా పోతుంది. ఇంకా వెనిగర్ అలాంటివి ఏమి వేయాల్సిన పని లేదు. విమ్ లిక్విడ్ వేసాం కాబట్టి జిగురు జిడ్డు అంతా పోయి మంచి స్మెల్ కూడా వస్తుంది. నేను స్టవ్ క్లీన్ చేశాను. తర్వాత ఇక్కడ గోడలు చూడండి, చాలా జిడ్డుగా ఉన్నాయి కదా, కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. గ్లౌజెస్ ఏంటంటే మనం బాగా ఇంకా చాలా జిడ్డుగా ఉంది అని అనుకుంటే కనుక గ్లౌజెస్ వేసుకుని మన దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ పీచు, దాంతో బాగా రుద్దుకుని క్లీన్ చేసుకున్నా సరే నీట్గా క్లీన్ అయిపోతుంది. అట్లీస్ట్ వారానికి 2-3 సార్లు మనం వెనకాల స్టవ్ వెనకాల గోడలు టైల్స్ క్లీన్ చేసుకుంటే అసలు ఇలాగా ఎక్కువగా జిడ్డు పట్టే ఛాన్సెస్ అయితే ఉండవు. సింపుల్గా మనం ఎలాంటి లిక్విడ్ కొనకపోయినా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ నాది మామూలుగా మెయింటెనెన్స్కి జస్ట్ కొన్నాళ్ళు ఒక 1 మంత్ క్లీన్ చేయకపోయినా ఈ మెథడ్ అయితే సరిపోతుంది. కానీ ఇంకా కొంతమందికి బాగా ఎక్కువ జిడ్డు పట్టేసి పోవడం లేదు అనుకున్న వాళ్ళు అయితే ఈ లిక్విడ్ వాడచ్చు. దీని పేరు ఎర్త్ మస్క్. ఇది ఆన్లైన్లో దొరకదు. మీరు కావాలంటే ఇక్కడ నెంబర్ యాడ్ చేస్తున్నాను, తెప్పించుకోండి. ఇది ప్రమోషన్ కాదు. నేను ఆల్రెడీ చాలా వీడియోలు అంతకుముందు ఒక 6 మంత్స్ బ్యాక్ దసరా టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా క్లీనింగ్ వీడియో చేశాను. ఇదేంటంటే మల్టీపర్పస్ అనమాట. కిచెన్ వెనకాల అదే కౌంటర్ టాప్ వెనకాల ఉన్న జిడ్డు పట్టేసిన టైల్స్ దగ్గర నుంచి బాత్రూమ్ టైల్స్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి 150 రూపీస్. మనకి ఇలా లిక్విడ్లా ఉంటుందన్నమాట. కొంచెం నీళ్ళు తీసుకుని దీంట్లో వేసేసుకుని మిక్స్ చేసేసి డైరెక్ట్గా అప్లై చేసేసి కడుక్కోవచ్చు. లేదంటే బాటిల్కి హోల్ పెట్టుకుని మామూలుగా కొంచెం కొంచెం వేసేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతుంది. జిడ్డు చాలా బాగా పోతుంది. బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలంటే కనుక తెప్పించుకొని యూస్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.